ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం మే పంతొమ్మిదవ తేదీ నుండి మే ఇరవై ఐదవ తేదీ వరకు గల వార ఫలాల్లో మకర రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే మకర రాశి వారు ఈ వారం జీవిత భాగస్వామి చేసిన అనేక రకాల డిమాండ్లు మానసిక ఒత్తిడికి ప్రధాన కారణం కావచ్చు. ఇది మీ వ్యక్తిగత జీవితంపై అలాగే పనిలో దృష్టి పెట్టడం మీకు కష్టతరం చేస్తుంది. దీనికోసం మీరు వారిని ఒప్పించడానికి ప్రయత్నించాలి. మీరు కూడా అధికంగా టెన్షన్ తీసుకోకూడదు. అలాగే తొమ్మిదవ ఇంట్లో కేతు ఉండడం వల్ల క్రీడా కార్యక్రమాల్లో పాల్గొనడం మీ ఆరోగ్యానికి చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. అలాగే మీరు క్రీడలు వంటి కార్యకలాపాల్లో ఖచ్చితంగా ఈ వారం పాల్గొంటారు. అయితే మీరు ఆడుతున్నప్పుడు ఏదైనా వ్యాధి సంక్రమణకి నివారించడానికి మీరు ధరించే ప్రతిదాన్ని కూడా ధరించాల్సి ఉంటుంది. ఇంకా ఈ వారం మీ కృషి మరియు అంకిత భావంతో అనేక అవకాశాల్ని పొందగలుగుతారు. దాని నుండి మీరు డబ్బు సంపాదించవచ్చు. అలాగే మీరు మీ డిపాజిట్లని గుడ్డిగా పెట్టుబడి పెట్టడానికి బదులుగా సాంప్రదాయకంగా మంచి పథకంలో పెట్టుబడి పెడితే చాలా మంచిది. ఇంకా ఈ వారం మీ కుటుంబంలో మీరు మీ అవగాహనతో సయోధ్య పొందగలుగుతారు. ఇది సభ్యుల్లో సామరస్యం మరియు సోదరభావాన్ని పెంపొందిస్తుంది మరియు ఇది మీ కుటుంబం యొక్క సామాజిక స్థితిని కూడా బలోపేతం చేస్తుంది. అలాగే కుటుంబ సభ్యుల్లో సరైన ఖ్యాతిని పొందడంలో మీకు విజయం లభిస్తుంది. ఇంకా మీరు మీ కుటుంబ సభ్యులతో కలిసి మంచి మంచి ప్రదేశాల్ని సందర్శించే అవకాశం ఉంది. అలాగే ఈ వారం విద్యలో సానుకూల ఫలితాన్ని పొందడంలో మీకు సహాయపడుతుంది. ఇంకా మీ తరగతి గదిలో మీ ఇమేజ్ని మెరుగుపరుస్తుంది. ముఖ్యంగా విద్యార్థులు ఎక్కువగా చదువుపైన శ్రద్ధ పెట్టాలి. ఖాళీగా ఉన్న సమయాన్ని వృధా చేయకూడదు. ఇక మకర రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనుక చూసినట్లయితే ఈ రాశి వారు ప్రతిరోజు పదకొండు సార్లు ఓం మండాయ నమః అని జపించండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం మకర రాశి వారికి అనుకూల తేదీలు గనుక చూసినట్లయితే వీరికి ఇరవై ఒకటి, ఇరవై మూడు తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు.